సిఎన్ఐజీ మిషన్ వారికి సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో గతంలో కూడా మాట్లాడించాలి మా ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది అప్పట్లో కూడా తెలియజేయడం ప్రజలకు దీంట్లో దొంగలు ఎవరు తరలి ఎవరు వాళ్ళ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే వీరందరి మీద వైసీపీ పార్టీ చెందినటువంటి నాయకుల మీద బెంగళూరులో కూడా క్రిమినల్ కేసులు నమోదు కావడం జరిగింది మాజీ మంత్రులతో సహా ఎంత జరిగినా కూడా వీళ్ళకి సిగ్గు ఎగ్గు భయం లేకుండా కనీసం ప్రజలు ఏమనుకుంటారని ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా ఆస్తులు పోటీ క్రమంలోనే ముందుకు పోతున్నారు అందులో భాగంగానే మొన్నటి రోజు నా కదిలో ఒక రెండు సెంటర్ భూమిని చీటింగ్ ఫోర్జరీ ద్వారా చేసుకున్నట్టు తెలియజేస్తా ఈ రెండు సెట్లకు పద్దెనిమిది లక్షల రూపాయలు అడ్వాన్స్ వెళ్ళిచ్చినారు రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ చేస్తారు కోర్టులో ఎక్స్పార్టీ ఆర్డర్ తీసుకుంటారు దాన్ని తీసుకుపోయేసి సబ్ రెస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకుంటారు ఇది ఒక ప్రాసనం ఇది అన్ని ఆస్తులు కూడా వీళ్ళు కొన్నటువంటి ఆస్తులు దీంట్లో ముఠా ఎవరంటే ఇప్పుడు పరారైనటువంటి ప్యాకప్ పాపారావులు వారితో పాటు మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు తెరచాట ఆ మాజీ ఎమ్మెల్యే పాపం నాకేమనుకుంటున్నాడంట ఆంధ్ర కార్డులు ఏమి అన్నీ వస్తాయి కాన్స్ప్రెస్లో అంతేకాకుండా వీళ్ళు డబ్బులు ఎక్కడ తీసుకున్నారు కూడా తెలుసు అసలు ఈ పద్దెనిమిది లక్షల రూపాయలు ఎవరికి ఇచ్చినారు ఈ మధ్య కాలంలోనే ఒక పెండింగ్ రిజిస్టర్ చేసినారు హిందూపూర్ ప్రాపర్టీలో ఒక కోటి ఇచ్చినారు స్టాంప్ డ్యూటీ పెట్టినారు ఈ ఒక కోటి చిల్లర స్టాంప్ డ్యూటీ కట్టడానికి ఈయనకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంత డబ్బు స్టాంప్ డ్యూటీ కట్టి కొనేటువంటి ఆస్తి కొనడానికి ఈయన అకౌంట్స్ ఏ రకంగా పర్మిట్ చేసినాయో అది కూడా ఒక కేసు అయిపోతున్నాం ఐటీ వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేస్తాను అంతేకాకుండా గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాట మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు పూర్తి స్థాయిలో డైజీ ఆస్తుల విషయంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్ కూడా ఫైల్ చేయబోతున్నాం క్రిస్టియన్ మైనారిటీ తరఫున సిఎన్ఐజి సభ్యుల తరఫున సిఎన్ఐజీ సభ్యుల చేతనే వేయించిపోతున్నాం దీంట్లో నిజాలను ఎక్కువ తెలుస్తాం ఇంకా తెర వెనుక ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ప్రగల్వాళ్ళు బరుకున్నటువంటి మొన్నటి దెబ్బకి ఉలికి పడినటువంటి వ్యక్తుల్ని ఇందాక వాళ్ళ పాపం కేవలం రెండు సెట్లు అని చెప్తున్నారు ఇంపర్సినేషన్ చేసింది రమారెడ్డి కేవలం రెండు సెట్లు కాదు ఇంకా తెర వెనుక ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ప్రగల్వాల్ కలుగుతున్నటువంటి మొన్నటి దెబ్బకి ఉలికి పడినటువంటి వ్యక్తుల్ని ఇందాక వాళ్ళు బాబు కేవలం రెండు సెంట్లు అని చెప్తాను ఇంపర్సినేషన్ కేవలం రెండు సెంట్లు కాదు ఒక ఎకరా అరవై సెంట్లు కూడా ఉంది దీంట్లో అదే డాక్యుమెంట్లు హిందుకులకు సంబంధించినటువంటి ఆస్తి ఒక ఎకరా అరవై సెంటు కూడా ఉంది దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలా సిట్టింగ్ జడ్జితో గానీ రిటైర్డ్ హైకోర్టు జడ్జితో గానీ అని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ వేస్తాం పూర్తి స్థాయిలో ఎవరైతే దీంట్లో మోసాలు చేసినారు మోసమనే చెప్తున్నారు ప్రతి ఆస్తి కూడా రిజిస్టర్ అయిపోయింది కోర్టు ద్వారా అన్ని కోర్టు ద్వారా కోర్టును మోసం చేసినారు వ్యవస్థలను మోసం చేసినారు ప్రజల్ని మోసం చేసినారు క్రిస్టియన్ ఆస్తుల్ని ఏమి డబ్బులు ఇవ్వకుండా కొట్టేసినారు అదే కేసు ఇది వచ్చే రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో ఒక లాజికల్ కన్క్లూషన్ తీసుకురాబోతున్నాం ప్రజలకు కూడా వాస్తవాలు తెలియజేయబోతున్నాం ఇప్పటికైనా తప్పు ఎవరైనా తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కరెక్ట్ చేసుకోవాలనుకుంటే సేమ్ ఎడ్యుకేషన్ ఆస్తుల్లో అప్రూవర్స్ కూడా ఉన్నారు వాళ్ళ వాంగాలు కూడా నమోదు చేయబడతాయి హైకోర్టులో ఇక్కడితో వదిలిపెట్టమని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తున్నాం ప్రజలకు కూడా ఇచ్చినటువంటి మాట మేరకు తొందరలోనే ఈ ఇంపర్సినేషన్ కేసులో రెండు సెట్ల భూమి కాదు ఇంకా ఒకటి అరవై అదే కాకుండా మాజీ మంత్రులను చెప్తున్న రిజిస్ట్రేషన్లు కూడా ఉన్నాయి అన్నింటి కూడా వెలుగులోకి తీసుకురాబోతున్నా మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ఇంకా ఎవరైనా ఎరకుండి తెరవ నాటకాలు ఆడాలనుకుంటే వాళ్ళని కూడా తెర మీదకి తీసుకొస్తాం ఖచ్చితంగా చట్టం తన పని తన చేసుకుపోతుంది మామూలుగా ప్రకృతి అనేది నేను తప్పు చేసిన మీరు తప్పు చేసినా ఇంకొకరు తప్పు చేసినా వదిలిపెట్టదని చెప్పడానికి నిన్నటి రోజున జరిగినటువంటి కేసే ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత వచ్చినటువంటి వాస్తవాలే నిదర్శనం అని చెప్పేసి కూడా తెలియజెప్తాను కాబట్టి ప్రకృతికి నైతిక విలువలు కట్టు